Welcome back to Seshuofficial. మొన్న అన్నవరం వ్లాగ్లో ఒక సస్పెన్స్ ఉందని చెప్పాను, గుర్తుందా? అది ఈరోజు మీకు క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు సెలబ్రేట్ చేయడానికి వెళ్తున్నానండి నేను. ఫస్ట్ విషెస్ నేనే చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే కిక్కే వేరుంటుందండి.
మమ్మీ చెప్పేద్దాం, మమ్మీ చెప్పేద్దాం ప్లీజ్.
ఒరే చెప్పేస్తే కిక్కే ఉంటుంది. బాబు రా, మా తొందరగా వచ్చేసాం దగ్గరికి. ఏమండి ధనా గారు, లెగండి ధనా గారు, రాత్రంతా పెళ్ళికెళ్ళొచ్చి కార్లో పడుకుంటారేంటి, ఎంజాయ్ చేయరా ఏంటి? రండి రండి లెగండి ధనా గారు. హాయ్ అండి, మనం పిఠాపురం వస్తాము. ఇప్పుడు శక్తిపీఠం మనం దర్శించుకోవడానికి వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి దర్శించుకొని మనం మన అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోదాం. హాయ్ అండి, మేము పిఠాపురం పాదగయ క్షేత్రంకి వచ్చాము. చాలా బాగుందండి, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. నిజంగా చాలా బాగుందండి. అసలు ఏమో అంద కదా, ఇంత వర్షంలో కూడా ఎంతమంది భక్తులు వచ్చారండి, చాలా బాగుందండి.
ఈ గంగాజలాన్ని చూసారా? ఈ గంగాజలంలో స్నానం చేసిన, గంగాజలాన్ని నెత్తిన చల్లుకున్న సకల పాపాలు తొలగిపోతాయండి.
అదిగో వచ్చేసాం మన ఇంటికి. ఇప్పుడు గట్టిగా ఉంటే సెలబ్రేషన్.
హే, ఇది నేనేనా? నిజంగా నమ్మలేకపోతున్నాను నేను. ఇప్పటి వరకు అయితే నేను వీడియోస్లోనే చూసాను ఈ ఇల్లుని, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. అది కూడా అన్నయ్యకి అడ్వాన్స్గా కేక్ కట్ చేయడానికి వచ్చినందుకు ఇంకా ఆనందంగా ఉందండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి.
రండి రండి రండి. మన పవన్ కళ్యాణ్ గారు అందరూ మట్టి వినాయకుని పెట్టాలని కోరుకుంటున్నారు. సో అందరూ మనం మట్టి వినాయకుడినే పెడదాం. మన పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి వస్తున్నా. ఈరోజు అన్న బర్త్డే, అన్న ముందునే కేక్ కట్ చేస్తున్నా. హ్యాపీ బర్త్డే అన్నయ్య.